హెజిస్కేలు గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము తూర్పు తట్టు చూచు పరిశుద్ధ స్థలము యొక్క బయటి గుమ్మపు మార్గమునకు అతడు నన్ను తోడుకొని రాగా ఆ గుమ్మము మూయబడి ఉండెను అంతట యహోవ నాతో ఈ మాట సెలవిచ్చును ఇస్రాయేళ్ల దేవుడైన యహోవ ఈ గుమ్మము ద్వారా ప్రవేశించును కనుక ఏ మానవుడును దీ దాని ద్వారా ప్రవేశింపుకుండునట్లు ఎన్నడును తీయబడకుండా అది మూయబడియే ఉండును అధిపతి యగువాడు తన ఆధిపత్యమును బట్టి యహోవ సన్నిధిని ఆహారం భుజింపునప్పుడు అతడచ్చట కూర్చుండును అతడైతే మంటపు మార్గముగా ప్రవేశించి మంటప మార్గముగా బయటికి పోవలను అతడు ఉత్తరపు గుమ్మమునకు మార్గముగా మందిరము ఎదుటికి నన్ను తోడుకొని వచ్చెను అంతలో యహోవ మహిమతో యహోవ మందిరము నిండియుండుట చూచి నేను సాగిలపడగా యహోవ నాకు సెలవిచ్చినదేమనగా నరపుతుడా యహోవ మందిరమును గూర్చిన కట్టడలన్నిటిని విధులన్నిటినీ నేను నీకు తెలియజేయుచున్నాను నీవు మనస్సు నిలుపుకొని ఆ సంగతులన్నిటినీ చూచి చెవినిబెట్టుము మరియు పరిశుద్ధ స్థలములో నుండి పోవు మార్గములన్నిటి ద్వారా మందిరం లోపలికి వచ్చుటను గూర్చి యోచించుము తిరుగుబాటు చేయు ఇస్రాయేళ్లకు ఈ మాట ప్రకటింపు ప్రభు ఎహోవ సెలవిచ్చినదేమనగా ఇస్రాయేల్ వార్లారా ఇది వరకు మీరు చేసిన హేయి క్రియలన్నీ చాలును ఆహారమును క్రొవ్వును రక్తమును మీరు నాకు అర్పించుచున్నప్పుడు నా పరిశుద్ధ స్థలంలో ఉండి దాన్ని అపవిత్రపరచునట్లు హృదయమందును శరీరమందును సున్నతి లేని అన్యజనులు దానిలోనికి మీరు తోడుకొని రాగా వారు మీ హేయ క్రియలన్నిటినీ ఆధారం చేసుకొని నా నిబంధనను భంగపరిచరి నేను మీకు అప్పగించిన నా పరిశుద్ధమైన వస్తువులను మీరు నా కాపాడక వారు కాపాడవలనని మీకు మారుగా అన్యులను ఉంచితిరి కాబట్టి ప్రభుబైనహోవ సెలవిచ్చినదేమనగా హృదయమందును శరీరమందును సున్నత లేని అన్యులై ఉండి ఇస్రాయేళ్ల మధ్య నివసించు వారిలో ఎవడునూ నా పరిశుద్ధ స్థలంలో ప్రవేశింపకూడదు మరియు ఇస్రాయేళ్లు నన్ను విసర్జించి తమ విగ్రహములను అనుసరింపగా వారితో కూడా నన్ను విసర్జించిన లేవీలు తమ దోషమును భరించుదురు అయినను వారు నా పరిశుద్ధ స్థలంలో పరిచర్ చేయువారు నా మందిరమునకు ద్వారపాలకులై మందిర పరిచర్య జరిగించువారు ప్రజలకు బదులుగా వారే దహనపలి పశువులను బలి పశువులను వధించు వారు పరిచయ చేయుటకై వారే జనుల సమక్షమున నియమింపబడిన వారు విగ్రహముల ఎదుట జనులకు పరిచారకులై ఇస్రాయేళ్లు తొట్టిల్లి పాపము చేయుటకు వారు కారకులైరి గనుక నేను వారికి విరోధనైతిని వారు తమ దోషమును భరించుదురు ఇదే ప్రభు అయిన తమ అవమానమును తాము చేసిన హేయక్రియలకు క్రియలకు రావలసిన శిక్షను వారు అనుభవించుదురు వారు యాజకత్వము జరిగించుటకై నా సన్నిధికి రాకూడదు పరిశుద్ధ వస్తువులను కానీ అతి పరిశుద్ధ వస్తువులను కానీ ముట్టకూడదు అయితే నా మందిర సంబంధమైన పని అంతటినీ దానిలో జరుగు పనులన్నింటినీ విచారించుచు దానిని కాపాడు వారి గాను నేను వారిని నియమించుచున్నాను ఇస్రాయేళ్లు నన్ను విసర్జింపగా నా పరిశుద్ధ స్థలం సంరక్షణను కనిపెట్టు సాధోకు సంతతి వరకు లేవీలైన యాజకులు చేయుటకై నా సన్నిధిని వచ్చి వారే నా సన్నిధిని నిలిచి క్రొవ్వును రక్తమును నాకు అర్పించుదురు ఇదే ప్రభుబగు యహో వాక్కు వారే నా పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుదురు పరిచర్య చేయుటకై వారే నా బల్ల ఎద్దుకు వత్తురు వారే నేను అప్పగింపబడిన దాన్ని కాపాడుదురు ఇదే ప్రభువగు యహో వాక్కు వారు లోపటి ఆవరణపు గుమ్మములోనికి వచ్చినప్పుడు జనుప నార బట్టలు ధరించుకొనవలెను లోపటి ఆవరణపు గుమ్మముల ద్వారా వారు మందిరమును ప్రవేశించి పరిచర్య చేయనప్పుడెల్లా బొచ్చు చేత చేసిన బట్టలు వారు ధరింపకూడదు అవిసనార పాగాలు ధరించుకొని నడుములకు నార బట్ట కట్టుకునవలను చెమట పట్టించున్నదేదైనను వారు ధరింపకూడదు బయటి ఆవరణంలోనికి జనుల ఎద్దుకు వారు వెళ్ళినప్పుడు తమ ప్రతిష్ఠిత వస్త్రములను తీయకపోవట చేత జనులను ప్రతిష్ఠింపకుండునట్లు తమ పరిచర్య సంబంధమైన వస్త్రములను తీసి ప్రతిష్ఠితములగు గదులలో వాటిని ఉంచి వేరు బట్టలు ధరింపవలెను మరియు వారు తమ తలలు క్షౌరము చేయించుకొనకూడదు తల వెంట్రుకులు పెరుగని కత్తెరతో మాత్రము వాటిని కత్తిరింపవలెను లోపటి ఆవరణంలో చొచ్చునప్పుడు ఏ యాజకుడును ద్రాక్షారసపానము చేయకూడదు వారుని వారు విధవరాంట్ర నైనను విడవబడిన దాని నైనను పెండ్లు చేసుకొనకూడదు కానీ ఇస్రాయేళ్ల సంతతి వారు కన్యల నైనను యాజకులకు భార్యలై విధవరాండ్రుగానున్న వారి నైనను చేసుకొనవచ్చును ప్రతిష్ఠితమైనదేదో ప్రతిష్ఠితము కానిదేదో పవిత్రమైనదేదో అపవిత్రమైనదేదో కనుగొనుటకు వారు నా జనులకు నేర్పునట్లు జనులు వ్యాజుమాడునప్పుడు నా వీధులను బట్టి వారికి తీర్పు తీర్చుటకై వారు తీర్పరులుగా నియమింపబడుదురు నేను నియమించిన వీధులను బట్టి కట్టడలను బట్టి నా నియామక కాలములను జరుపుదురు నా విశ్రాంతి దినములను ఆచరించు ఆచరించుదురు తండ్రిదియు తల్లిదియు కుమారునిదియు కుమార్తెదియు సహోదరునిదియు పెండ్లికాని సహోదరిదియు శవమును ముట్టి అంటు పడవచ్చును అయితే మరి ఏ మనుషుని శవమును గాని ముట్టి అంటు పడకూడదు ఒకడు అంటుపడి శుచి ఆర్భుతుడైన తరువాత ఏడు దినములు లెక్కించి పరిశుద్ధ స్థలములో పరిచర్య చేయుటకై లోపటి ఆవరణంలోని పరిశుద్ధ స్థలమునకు వచ్చిన వాడు అతడు తన కొరకు పాప పరిహారార్థ బలి అర్పింపవలను ఇదే ప్రభుబైన యుహో వాక్కు వారికి స్వాస్థ్యమేదనగా నేనే వారికి స్వాస్థ్యము ఈ వారికి ఎంత మాత్రమున స్వాస్థ్యము ఇవ్వకూడదు నేనే వారికి స్వాస్థ్యము నైవేద్యములను పాప పరిహారార్థ బలి మాంసమును అపరాధ పరిహారార్థ బలి మాంసమును వారికి ఆహారమవును ఈ చేత దేవునికి ప్రతిష్ఠితమలగు వస్తువులన్నీ వారివి మీ ప్రతిష్ఠిత ఆర్పణములన్నిటిలోనూ తొలిచూలు వాటన్నిటిలోనూ మొదటివి ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివి యాజకుల వగును మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకు ఇవ్వవలెను పక్షులలోను పశువులలోనూ తనకు తనకు తాను చచ్చిన దానిని కానీ చీల్చబడిన దాని కానీ యాజకులు భుజింపకూడదు ఆమెన్